మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట మున్సిపల్ పరిధిలోని బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పేరు మోసిన దొంగను అరెస్ట్ చేసిన బాలానగర్ ఎస్ఓటీ బాచుపల్లి పోలీసులు సుమారు ఐదు లక్షల రూపాయల విలువ చేసే బంగారం, ద్విచక్ర వాహనం స్వాధీనం. గతంలో నిందితుడు సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో హోంగార్డుగా పనిచేశాడు. నిందితుడికి ముప్పై ఆరు కేసుల్లో ప్రమేయం ఉంది. నిందితుడిపై బాలానగర్, కూకట్పల్లి, కేపీహెచ్బీ, అల్వాల్, జీడిమెట్ల, బాచుపల్లి, మియాపూర్, పేట్ బషీరాబాద్ పోలీస్ స్టేషన్లలో కేసులు నమోదు. మరో కేసులో బాచుపల్లి పోలీసులు ముప్పై గ్రాముల బంగారం, ద్విచక్ర వాహనం స్వాధీనం.
తారీఖు అంటే జూన్ ఇరవై నాలుగో తారీఖున మన బాచుపల్లి లిమిట్స్లో ఒక స్నాచింగ్ జరిగింది. దాంట్లో ఒక మహిళ నుంచి మూడు తులాల బంగారు చైను ఒక గుర్తు తెలియని వ్యక్తి స్నాచింగ్ చేసి పారిపోవడం జరిగింది. దాని తర్వాత వెంటనే తర్వాత రోజు ఇరవై ఐదో తారీఖున జగద్గిరిగుట్ట లిమిట్స్లో ఒక అటెంప్ట్ అయింది, చైన్ స్నాచింగ్ అటెంప్ట్ అయింది. దాంట్లో ఒక పద్దెనిమిది సంవత్సరాల మహిళ యాక్టివ్గా ఉండి సమయస్ఫూర్తిగా వ్యవహరించడం వల్ల అక్కడ ఆ ఆగంతకుడు సక్సెస్ కాలేదు. అంత వెంటనే నెక్స్ట్ ట్వంటీ మినిట్స్లోనే జీడిమెట్ లిమిట్స్లో అదే ఆగంతకుడు మరొక మహిళ దగ్గర నుంచి ఒక రెండు తులాలు స్నాచింగ్ చేయడం జరిగింది. సో ఈ మూడు అఫెన్స్లో కూడా మనము సీసీ కెమెరాలు పరిశీలించగా మనకి ఒకే వ్యక్తి చేసినాడని తెలిసింది. పల్సర్ బ్లాక్ పల్సర్ మీద ఒక దాంట్లో ముందు రోజు ఇక్కడ బాచుపల్లి దాంట్లోనేమో మాస్క్ పెట్టుకొని వచ్చినాడు. తర్వాత రెండు అటెంప్ట్స్లో హెల్మెట్ పెట్టుకొని ఉన్నాడు. కానీ అతని రూపురేఖల్ని బట్టి అతను ఒకే వ్యక్తిగా మేము గుర్తించడం జరిగింది. సో దానికోసం మేము ఎస్ఓటి టాస్క్ ఫోర్స్ కలిసి బృందాలు ఏర్పాటు చేసి ఆ వ్యక్తి కోసం గాలిస్తుండగా ఈరోజు ఉదయం మాకు బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో బాచుపల్లి ఎక్స్ రోడ్స్లో మాకు ఆ వ్యక్తి కనిపించడం జరిగింది. అతన్ని పట్టుకున్నాము. పట్టుకొని అతన్ని విచారించగా ఈ మూడు అఫెన్స్లు నేనే చేసినానని అంగీకరించినాడు. అతని దగ్గర నుంచి ఒక పల్సర్ బైకు, ఐదు తులాల బంగారం, మొత్తం కలిపి ఐదు లక్షల విలువైనటువంటి బంగారం అండ్ పల్సర్ బైకు అతని దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది. సో అతన్ని ఈరోజు మేము రిమాండ్ చూపిస్తూ ఉన్నాము. ఒక పల్సర్ బైకు, ఆరు తులాల బంగారం, టోటల్ వర్త్ ఐదు లక్షల రూపాయలు. ఇతను రాజస్థాన్కి చెందిన వ్యక్తి. ఇతను గతంలో రెండు వేల పన్నెండు నుంచి పదిహేను వరకు దాదాపు ముప్పై ఆరు స్నాచింగ్లు చేసి ఉన్నాడు. అతని మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయడం జరిగింది. పీడీ యాక్ట్ నుంచి బయటకు వచ్చి మళ్ళీ రాజస్థాన్ వెళ్ళి సెటిల్ అయినాడు. మళ్ళీ ఆ తర్వాత అక్కడి నుంచి వైజాగ్ వచ్చి వైజాగ్లో సెటిల్ అయినాడు ఒక నాలుగైదు నెలల కింద. మళ్ళీ ఆ గతంలో చేసిన ముప్పై ఆరు స్నాచింగ్లు చేసిన అనుభవంతో మళ్ళీ ఈ హైదరాబాద్కి సైబరాబాద్ లిమిట్స్కి వచ్చి ఇక్కడ స్నాచింగ్లు చేయాలని ప్రయత్నించినాడు. కానీ ఈసారి అతన్ని చాలా తొందరగా మన local police and Cyberabad S O T team సంయుక్తంగా కలిసి అతన్ని పట్టుకోవడం జరిగింది. దాంతో అతను ఈ మూడిట్లో కూడా అతను రికవర్ ఇచ్చినారు. దీనికి మా లోకల్ ఏసీపీ గారు, సిఐ గారు అండ్ ఎస్ఓటీ టీంని అభినందిస్తూ ఉన్నాను. మన సిపి గారి వాళ్ళ యొక్క గైడెన్స్లో, మార్గదర్శకత్వంలో ఇది క్యాచ్ చేయడం జరిగింది. Thank you అన్న.
లోకల్గా ఎక్కడన్నా ఉంటాడా సార్?
ఇతను వైజాగ్ నుంచి వచ్చి డైరెక్ట్గా చేసినాడు.
ఉండేది వైజాగ్ నుంచి వచ్చి అప్ అండ్ డౌన్ చేస్తాడు.
లేదు లేదు వైజాగ్ నుంచి వచ్చి అఫెన్స్ చేసి మళ్ళీ ఇంకా అఫెన్స్ చేద్దామని తిరుగుతూ ఉన్నాడు. ఆ క్రమంలో పట్టుకున్నాం అతన్ని.
ఉండేది ఎక్కడ సార్ యాక్చువల్గా?
వైజాగ్, ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్లో ఉంది. వైజాగ్లో
అంటే ఇతను ఓన్లీ దొంగతనాలు ఒకటే చేస్తాడా? ఇంతకు ముందు ఏమైనా ఉద్యోగం ఏమైనా చేస్తాడా?
స్నాచింగ్లు చేశాడు.